ఒక మా మాజీ ముఖ్యమంత్రి, ఒక అందరికీ జ- జనరంజక నాయకుడు, ఈ రాష్ట్రంలో ఎన్టీ ఎన్టీ రామారావు గారిని, వైఎస్ రాజశేఖర గారు, ప్రత్యేకంగా రాజశేఖర గారి పేరెత్తి వారి విగ్రహాలు వచ్చి వారు జరుగుతుందని చెప్పి ఒక కక్ష పూర్తిగా మీరుగా మీరు ఎత్తే ఎత్తే చూసుకోండి, రికార్డు చూసుకోండి, రికార్డు చూసుకోండి. ఏంటి అధ్యక్ష, అధ్యక్ష మేము మాట్లా మేము మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు దయచేసి దయచేసి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకూడదు, దయచేసి చెప్పండి. కాబట్టి కాబట్టి
ఎల్ఓపి ఎల్ఓపి మాట్లాడండి. లే
అధ్యక్ష
ఎల్ఓపి ఎల్ఓపి గారిని మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష కక్షపూర్తిగా ఇది ఇక్కడ జరుగుతున్న ఈ చర్చకి ఇది సాంప్రదాయం కాదు అధ్యక్ష. ఇది మేము మేము ప్రభుత్వానికి మేము చేస్తున్న చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేయడానికి మేము దాన్ని స- దాన్ని సపోర్ట్ చేయడానికి మేము లేము. చట్ట చట్ట ప్రకారం ఏం చేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ కానీ వారు వారు పేరెత్తి వారు పేరెత్తి వారు వారు మనని కించపరిచేటట్లు, అవమానపరిచేటట్లు ఈ ఆ, సభ్యులు అడుగుతుంది కానీ మంత్రి గారు తెలుసు. కాబట్టి దీనికి నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష. మీరు ఏం చేస్తారో తెలుసుకోండి అధ్యక్ష. మీ ప్రభుత్వం ప్రజలు నిర్ణయిస్తారు అధ్యక్ష.